దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థనలో ఎదుగుతూ వస్తున్నారని నేను విశ్వసిస్తున్నాను. ఎందు నిమిత్తమై అనేక పర్యాయాలు వాక్యాన్ని చదవాలి, ప్రార్థనని నిర్లక్ష్యం చేయొద్దు అనేటువంటి మాటని మేము పలుకుతాము అని అంటే, మనకు కష్టమైన ఒక సమస్య వచ్చినప్పుడు సంతోషం, మనశ్శాంతి అనేవి అంతు చిక్కని విషయాల వలె మనకు అనిపించవచ్చు. అయితే రోజువారి ఒత్తిళ్లను మనం ఎదుర్కోవడానికి, శారీరక భావోద్వేగ వేదన తగ్గించుకోవడానికి ఒక ఉద్దేశంతో అర్థవంతమైన జీవితాన్ని మనం గడిపేందుకు బైబిల్ మనకు సహాయపడుతుంది. ఇది మనకే కాదండి, చాలామందికి సహాయపడింది. అది సహాయము చేయగలిగినటువంటి స్థితిలో ఏదైనా గ్రంథం ఉంది అని అంటే అది పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ మాత్రమే. చూడండి, బైబిల్ ఎంతోమందికి సహాయం చేసింది వాళ్ళకున్నటువంటి కష్టమైన పరిస్థితుల నుంచి బయటపడడానికి. అది మీకు కూడా సహాయం చేయగలదు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినాన మేము బాధల్లో ఉన్నాము అన్నటువంటి వారు ఒకసారి ఈ వాక్యాన్ని కనుక విన్నట్లయితే, బాధల్లో ఉన్న వాళ్ళకి ఒక మంచి ఓదార్పునిచ్చింది పరిశుద్ధ బైబిల్ గ్రంథం. ఫర్ ఎగ్జాంపుల్, బాధ అంటే మనకు సంబంధించిన వ్యక్తులు మన నుంచి దూరం అవడం, అంటే మనం ప్రేమించినటువంటి కుటుంబ సభ్యులు కానివ్వండి, మనం ఆప్యాయతగా చూసుకున్నటువంటి మన రక్త సంబంధికులు కానివ్వండి, కనుమరుగైపోయేటువంటి స్థితి. అంటే వాళ్ళు మరణించారని అనుకుందాం, ప్రభు చెంతకు వెళ్ళారని అనుకుందాం. అటువంటి దుఃఖాన్ని తట్టుకోవడానికి, అటువంటి పరిస్థితులను జీర్ణించుకోవడానికి మన జీవితంలో మనదైనటువంటి శైలిలో దాన్ని వ్యవహరించడానికి చాలా కష్టంగానే అనిపించవచ్చు. మనం ప్రేమించిన వాళ్ళు చనిపోయినప్పుడు కలిగే బాధ అనే అంశంపై ఇటీవల కాలాల్లో చాలా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. దాన్ని తట్టుకోవడం ఎలా, లేకపోతే చనిపోయిన మనిషిని బ్రతికించడం ఎలా అనేటువంటి పరిస్థితులు చాలా కూడా మన దేశంలో జరుగుతూ ఉన్నాయి. యావత్ ప్రపంచంలో మొత్తం ఏదో ఒక సైంటిస్టు చనిపోయిన మనిషిని ఎలా బ్రతికించాలి లేదా చావుని ఎలా జయించాలనేటువంటి విషయం మీద పోటీ పడుతూనే ఉన్నారు. కానీ మనం ముందు చూసినట్లుగా మంచి నిపుణులు చెప్పిన సలహాలు, ప్రాచీనమైన పుస్తకము అయినటువంటి బైబిల్లో ఉన్నటువంటి విషయాలు చాలా వరకు మనకు యాప్ట్ అవుతాయి, అంటే సరిపోతాయి. బైబిల్ చెప్పే విషయాలు కాల పరిమితి లేనివండి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం. చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. కాల పరిమితి లేనివి అవన్నీ. అవన్నీ ఎక్స్పైర్ డేట్ ఉన్నటువంటివి కావు. అవన్నీ కూడా ఎవర్ లాస్టింగ్, ఎప్పటెప్పటికీ కూడా సజీవమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి మాటలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లిఖింపబడి ఉన్నాయి. మనము ఆధారపడదగిన సలహా అందులో ఖచ్చితంగా ఉంటుంది. బైబిల్లో ఇంకా ఎక్కువ విషయాలు కూడా ఉన్నాయండి. చనిపోయిన వాళ్ళ కోసం బాధపడుతున్న వాళ్లకు చెప్పలేనంత ఓదార్పును తీసుకొచ్చే సమాచారం బైబిల్లో మనకు క్లియర్గా గుప్తమై ఉంది. ఆ విషయాలు మన కంటికి కనబడవు, కానీ మనం పూర్ణ హృదయంతో గనక పరిశుద్ధ గ్రంథాన్ని చదివినట్లయితే ఖచ్చితంగా మనము వాటిని గ్రహిస్తాం. అదే రకంగా ప్రేమగల దేవుని మీద ఉన్న బలమైన నమ్మకము ఓదార్పిస్తుంది. ప్రేమగల దేవుని మీద ఉన్నటువంటి నమ్మకం, ఈ మాటను మీరు స్పష్టంగా అర్థం చేసుకున్నట్లయితే, దేవుని మనం ప్రేమించినప్పుడు, దేవుని మీద మనం ఆధారపడినప్పుడు, సంపూర్ణంగా దేవుని మీద మనం ఆధారపడి ఆనుకున్నప్పుడు బలమైనటువంటి నమ్మకము ఓదార్పు మనకిస్తుంది. ఇది కీర్తనల గ్రంథం 34వ కీర్తన 15లో ఇలా చెప్తుంది: యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలు ఒగ్గి ఉన్నవి. మన మనసులో భావాలను, ప్రార్థనలను దేవునికి చెప్పడం ఒక మంచి వైద్యం లాంటిది మాత్రమే కాదు, లేదా మన ఆలోచనలన్నీ సరైన విధానంలో ఉంచుకోవడానికి చేసే ప్రయత్నం మాత్రమే కాదు. అది అంతకన్నా ఎక్కువ మనం దేవునితో సహవాసం కలిగి జీవిస్తున్నట్లు, మన సృష్టికర్తతో ఒక మంచి వ్యక్తిగత సంబంధాన్ని మనం కలిగి ఉండడానికి ప్రార్థన మనకు సహాయం చేస్తుంది అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆయన తన శక్తిని ఉపయోగించి మనల్ని ఓదార్చగలడు. నీకున్నటువంటి బాధాకరమైనటువంటి స్థితి నుంచి బయటికి రావడానికి నీకు కష్టం అవ్వచ్చేమో, కానీ ప్రేమగల దేవుని మీద ఉన్న బలమైన నమ్మకం ఏదైతే ఉందో, నీవు పెట్టుకున్నటువంటి ఆ నమ్మకం ఏదైతే ఉందో నిన్నెక్కడా కూడా సిగ్గుపరచదు. నీవు నా మీద నమ్మకం పెట్టుకుంటే నేను మనిషిని కాబట్టి ఒకానొక వేళల్లో నేను నిన్ను సిగ్గుపరిచేటువంటి స్థితికి తీసుకురావచ్చు. కానీ దేవుని మీద నువ్వు పెట్టుకున్నటువంటి నమ్మకం, దేవుని మీద నువ్వు పెట్టుకున్నటువంటి ఆ ప్రేమ, దేవుని మీద పెట్టుకున్నటువంటి ఆ బలమైనటువంటి ఆ నమ్మకం ఏదైతే ఉందో అది నీకు ఓదార్పునిస్తుంది. నీ సృష్టికర్తతో నీవు ఓ విధమైనటువంటి అంటే సహవాసంలోకి నువ్వు వెళ్ళినప్పుడు ఆయన బలమైనటువంటి ప్రేమను ఉపయోగించి నీ పరిస్థితిని మార్చగలడు, నీకు ఓదార్పును కలిగించగలడు. నీకు ఆయన ఎలా ఆదరణ ఇస్తాడంటే, రాబోయే రోజుల్లో నీకు ఒక మంచి జీవితం కలగబోతుంది, నీకు మంచి రోజులు రాబోతున్నాయి, మంచి భవిష్యత్తు ఉండబోతుంది నీకు ఆశ, భరోసా ఆయన నీకు ఇస్తాడు. మనుషుల వలె నిన్ను చంపేయడైనా, నీ మనసును చంపేయడైనా, నీలో ఉన్నటువంటి ప్రేమని ఇదిగో క్షీణించిపోయేటువంటి స్థితిలోకి ఆయన తీసుకుని రాడు. నీకు ఒక భరోసాని ఇస్తాడు. నీ జీవితం బాగుపడుతుందనే ఒక నమ్మకాన్ని దేవుడు చూపిస్తాడు. ఇంకొంతకాలం తర్వాత సమాధుల్లో ఉన్న వాళ్ళందరూ భూమి మీద తిరిగే బ్రతికే సమయాన్ని ఒకసారి ఊహించుకోండి. అంటే నిద్రించిన వారందరూ మేల్కొందురని బైబిల్లో సెలవిచ్చినట్లు అలాంటి కాలం కనుక మనం బ్రతుకున్నప్పుడే వస్తే, ఇదిగో సమాధుల్లో ఉన్న వాళ్ళందరూ లేచి కనుక తిరుగుతూ ఉంటే మన పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి.
బైబిల్ అలాంటి కాలం గురించి చాలాసార్లు చెప్పింది. అప్పుడు భూమి మీద ఉండే పరిస్థితుల గురించి కూడా వివరిస్తూ బైబిల్ ఎలా చెప్పింది అని అంటే, వాళ్ళు మన కళ్ళలో నుండి కారే ప్రతి బొట్టును తుడిచేస్తాడు. మరణం ఇంక ఉండదు, దుఃఖము కానీ ఏడ్పు కానీ నొప్పి కానీ ఇంక ఉండవు. ప్రకటన గ్రంథంలో ఉంటుంది 21:3-4 వచనాల్లో. అంటే పరలోక రాజ్యంలోకి మనం ఎత్తబడినప్పుడు మన అనుకున్న వారు, మనం కోల్పోయినటువంటి వారు ప్రతి ఒక్కరు మన కంటి ముందు కనిపిస్తున్నప్పుడు, మన కళ్ళలో నుండి కారే ప్రతి బాష్ప బిందుని దేవుడు తుడిచివేస్తున్నప్పుడు, మరణము కానీ నొప్పి కానీ బాధ కానీ ఇదిగో పరిస్థితులు కానీ నిన్ను దరి చేరవన్నటువంటి నిశ్చయతకి నువ్వు వెళ్ళిపోతావు అక్కడ. బైబిల్లో దేవుడైనటువంటి యెహోవా మీద నమ్మకం పెట్టుకున్న చాలామంది వాళ్ళ దుఃఖాన్ని ఎదుర్కొనే శక్తి పొందారు. ఎందుకంటే వాళ్లకు చనిపోయిన తమ ప్రియమైన వాళ్ళను తిరిగి చూస్తామనే నిరీక్షణ ఉంది. నేను చెప్పగలదలుచుకున్నటువంటి మాట అంటే చనిపోయిన దాని గురించనే కాదు, కానీ మృతతుల్యమైపోయినటువంటి నీ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా జీవింప చేయగలిగినటువంటి బలమైనటువంటి ప్రేమ నీ దేవుని దగ్గర ఉంది. నీకు ఓదార్పునిచ్చేటువంటి ప్రేమ నీ దేవుని దగ్గర ఉంది ప్రియ సహోదరి సహోదరుడా. నీ గాయాన్ని మాన్పేటువంటి ప్రేమ నీ దేవుని దగ్గర ఉంది ప్రియ సహోదరి సహోదరుడా. ఏడ్చి ఏడ్చి అలసిపోయినావా? విసిగిపోయినావా? ఎటు ముందు కొనసాగలేనటువంటి స్థితిలో ఉన్నావా? ఆధారపడి దేవుని మీద ఆనుకో సంపూర్తిగా. ఆధారపడి దేవుని మీద ఆనుకో సంపూర్తిగా. ఖచ్చితంగా దేవుడు నీ స్థితిని మారుస్తాడు. నిన్ను ఉన్నత స్థితికి నడిపించి గొప్పవాణ్ణి చేసి నీ పరిస్థితులను మార్చి ఇహలోక సంబంధమైన మరణంతో అంటుకట్టబడిన నీ జీవితాన్ని అంతటినీ కూడా ఆయన పవిత్రపరిచి నిన్ను గొప్పవానిగా చేసి నడిపించి స్థిరపరిచి బలపరిచి కాపాడునుగాక. ప్రభు కృప మనకందరికీ తోడైండునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, నీ వాక్యం ద్వారా మాకు ఊరటని నెమ్మదిని అనుగ్రహించిన రీతిని బట్టి నీకు వందనాలు. ఏ పరిస్థితులైతే మా జీవితాలని కబలిస్తున్నాయో, అయా మేము ఏది కూడా చేయలేనటువంటి స్థితిలో నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నామని రోధిస్తున్నామో ఆ పరిస్థితుల నుండి నీ బలమైనటువంటి ప్రేమతో మమ్మల్ని విడిపిస్తావన్నటువంటి భరోసా నీ దినాన్ని నువ్వు మాకు అనుగ్రహించిన రీతిని బట్టి నీకు కోట్లాది కోట్ల స్తోత్రాలు ప్రభు. ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, ఎంతమంది బిడ్డలైతే దీన్ని స్వతంత్రించుకుంటున్నారో, బిడ్డల జీవితాల్లో కార్యమును చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆత్మీయులు కోల్పోయిన స్థితిలో ఉంటే హృదయాన్ని ధైర్యపరచండి. ఆ బిడ్డల కుటుంబంలో ఉన్నటువంటి ఆ లోటుని నీవే సరిచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఒకవేళ మృతతుల్యమైపోయినటువంటి పరిస్థితులు అయా వారి జీవితంలోకి సంతోషం ఉండదని, వారి జీవితంలోకి ఏ రకమైనటువంటి సంతోషకరమైన ఆనవాళ్లు వారు చూడలేరేమో అని భవిష్యత్ నిమిత్తమైనటువంటి వేదనతో ముందు కొనసాగిపోతున్న బిడ్డలు ఉన్నట్లయితే అయా వారి హృదయాన్ని సందర్శించి ఈ దినాన ఆ బిడ్డలతో నీవు మాట్లాడిన మాటని వారి జీవితంలో కార్యరూపకముగా నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం.
ఆత్మీయులు కోల్పోయిన స్థితిలో, కుటుంబ పరిస్థితులు నలిగిపోయిన స్థితిలో, అప్పుల బాధలలో, అనారోగ్య పరిస్థితులలో, విడిపోయిన స్థితిలో, ఏ ప్రేమకు నోచుకోలేదు మేము అనేటువంటి స్థితిలో ఎంతమంది రోధిస్తున్నారో బిడ్డల హృదయంతో నీవు తట్టి మాట్లాడుతున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఆ బిడ్డలకి నీవు ఇస్తున్న భరోసాని బట్టి వాళ్ళు ధైర్యముగా బ్రతకగలిగినటువంటి కృపని అయా నీ ఆ బిడ్డలకు చూపించమని ప్రార్థన చేస్తున్నాం. ఇహలోక సంబంధమైనటువంటి ఏ రకమైనటువంటి వేదనైన బిడ్డల దరికి చేరకుండా నాయన నీ దూతల కాపుదల పరిచర్య బిడ్డల చుట్టూ ఉండును గాక. ఈ దినాన జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు మెండుగా కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న ప్రతి బిడ్డలకి ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. దుఃఖ సంద్రమైపోయినటువంటి పరిస్థితుల నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీదైనటువంటి శైలిలో ప్రతి పరిస్థితిని నీవే మార్చమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వాళ్ళ సొంత శక్తి ద్వారా పరిస్థితులను మార్చుకోవాలని ప్రయత్నం చేసి అవమానపడుతున్న ప్రతి బిడ్డలు కూడా నీ సహాయాన్ని పొందుకోగలిగేటువంటి మనస్సు ఆ బిడ్డలకి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ అలోక సంబంధమైనటువంటి ఆలోచనల చేత పట్టబడి జీవితాన్ని నాశనం చేసుకున్న ప్రతి బిడ్డ కూడా తిరిగి నీ దగ్గరికి చేరుదురుగాక. నీ సహాయాన్ని బిడ్డలకు అనుగ్రహించి నడిపించండి. కోర్టు కేసుల్లో అన్యాయమైనటువంటి తీర్పు చేత బాధపడుతున్న ప్రతి బిడ్డలకి ఊరటని, ఉపశమనాన్ని అనుగ్రహించి విడుదలను అనుగ్రహించండి. సువార్త కూడికలు ఎక్కడైతే జరుగుతున్నాయో వాతావరణాన్ని ఆయా మనుషులని స్వాధీనంలో ఉంచుకోండి. ఆయా ఉపదేశాన్ని ప్రభావాన్ని, అద్భుత కార్యాలను, సూచక క్రియల్ని, మహత్కార్యాల్ని ప్రభావాన్ని జరగనీయకుండా అడ్డుపడుతున్న దురాత్మ, చీకటి, అంధకార సమూహం ఏసునామంలో లయమైపోవునుగాక. నీ దైవ సేవకులు ఏ ప్రాంతంలో అడుగు పెట్టారో అక్కడ సూచక క్రియలు, మహత్కార్యాలు జరుగునుగాక. అక్కడ అద్భుత కార్యాలు జరుగునుగాక. అయానైనా అక్కడ నీవు మాత్రమే కనబడాలి ప్రభా. నాయన మనుషులు ఎవ్వరు కూడా మహిమ పొందకూడదు ప్రభు. నీ నామానికి మాత్రమే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లాలి ప్రభా. నాయన ఎక్కడ ఏ దైవ సేవకుడు అడుగు పెట్టినాను అక్కడ దురాత్మలు పారిపోవాలా, అక్కడ శాపపు కట్లు ప్రభావ తెంచబడాలా, ఆశీర్వదింపబడాల, బిడ్డలు దీవింపబడాల ప్రభా. ఉన్నత స్థితిలో బిడ్డలను ఉంచండి. చదువు నిమిత్తమైనటువంటి పరీక్షలు, ఉద్యోగ నిమిత్తమైనటువంటి పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డలకి కూడా ఘన విజయాన్ని అనుగ్రహించండి. మరి ఉద్యోగ లేమిలో ఉన్న బిడ్డలకి ఉద్యోగాన్ని అనుగ్రహించండి. వివాహాలు ఆలస్యం అవుతున్న బిడ్డల కుటుంబ జీవితాల్లో ప్రభావం మంచిగా ప్రభావనైనా ఇదిగో మంచి సంబంధాలు వచ్చి వివాహాలు జరుగునుగాక. వివాహాలై గర్భఫలాలు లేనటువంటి స్థితిలో ఉన్న ప్రతి బిడ్డలకి ప్రభావ ఇదిగో మరుసటి ఏటలో సంతాన భాగ్యము కలుగునుగాక. ఏదైనా దీవెలతో బిడ్డలని నింపి నడిపించమని, ఆయా సమస్త విధమైన మేలులతో తృప్తిపరచమని, స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.